Hello everyone, welcome back to our channel. So మీకైతే ఈ వీడియోలో నేను చికెన్ లేకుండా ఎగ్ చికెన్ కర్రీ మనం ఎలా చేసుకొని తినాలో చూపిస్తున్నాను. సో ఈవెన్ పిల్లలు కూడా కొంతమంది ఎగ్ ఇష్టం లేని వాళ్ళు ఉంటారు కదా, చికెన్ ఇష్టం ఉన్న వాళ్ళ కోసమైనా కానివ్వండి. అండ్ చాలామంది ప్రతిసారి చికెన్ అఫోర్డ్ చేసుకొని తినలేరు కదా. సో అలాంటప్పుడు ఎగ్స్తో కూడా మనం చికెన్ కర్రీ టేస్ట్తో చికెన్ ముక్కల్లాగానే చేసుకోవచ్చు అనమాట. సో దానికోసం అయితే ఫస్ట్ అయితే నేను ఒక 6 ఎగ్స్ తీసుకున్నాను. ఒక టిఫిన్ బాక్స్ లాగా ఉంటుంది కదా, సో దాంట్లోకి. ఇదైతే నా రెసిపీ అయితే అస్సలు కాదండి, ఇది కంప్లీట్గా మా అమ్మ చేసిన రెసిపీ. సో ఈవెన్ మా చిన్నప్పుడు కూడా చాలాసార్లు లైక్ అంటే మాకు ఎప్పుడైనా ప్రతిసారి చికెన్ తినాలనిపిస్తే ప్రతిసారి మంచిది కాదు అని చెప్పేసి ఈ విధంగా చేసేదన్నమాట. సో ఫస్ట్ అయితే ఆ ఎగ్స్ని మనము కొంచెం పఫీ ఆమ్లెట్ వస్తుంది కదా, సో ఆ విధంగా మంచిగా కలుపుకొని సో ఆవిరిలో ఆ టిఫిన్ బాక్స్ పెట్టి ఈ విధంగా మనం ఉడకనివ్వాలన్నమాట. సో చూడండి, ఈ మధ్య చాలా వస్తున్నాయి పఫీ ఆమ్లెట్స్ అని చెప్పేసి. సో బట్ ఈ బాక్స్లోనే ఆ విధంగా ఆవిరిలో పెడితే సో ఈ విధంగా మనకి ముక్కల్లాగా అవుతాయి ఆ ఎగ్స్ అనేవి. సో కంపల్సరీ బాక్స్లో ఒక 3 to 4 minimum మనం కొట్టిపోస్తేనే మనకి ఇది అనేది వస్తుంది, ఈ చికెన్ ముక్కలు అనేది వస్తాయి. దీనికి మసాలా అయితే ఎండు కొబ్బరి, అన్ని మసాలా దినుసులు అండ్ అలాగే ధనియాలు కూడా వేసేసి దీంట్లోనే కొంచెం సాల్ట్ కూడా వేసేసి మసాలా అయితే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అవి కూడా ముక్కలు చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దీంట్లోకి ఆయిల్ వేసి ఆ ఆయిల్లో ఒక 5 పచ్చిమిర్చి అండ్ అలాగే ఈ విధంగా చిన్నగా తురుముకున్న మనము ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవి కూడా వేసేసి ఈ విధంగా కలుపుకోండి. అండ్ ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం పేస్ట్ కూడా పడుతుంది. సో ఇది కూడా వేసేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోండి. మా అమ్మ అయితే బాగా చేస్తుందండి ఈ రెసిపీ, అసలు చికెన్ టేస్టీ లాగానే అనిపిస్తుంది మనకి. అండ్ దీంట్లోకి మనం ఏదైతే మసాలా పట్టి పెట్టుకున్నామో ఆ మసాలా కూడా దీంట్లోనే వేసేసేయండి ఈ విధంగా. సో ఈ విధంగా మసాలా కూడా వేసేసి బాగా కలుపుకోండి మంచిగా. సో దీంట్లోకి ఏంటంటే ఈ మసాలా వల్ల మనకి నాన్ వెజ్ ఫ్లేవర్ లాగా అనిపిస్తుంది. అండ్ ఆ మసాలా వేసిన తర్వాత ఒక 1.5 టేబుల్ స్పూన్ పసుపు అండ్ అలాగే 2 టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకొని ఈ విధంగా మంచిగా కలుపుకోవాలన్నమాట. సో చూడండి, కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు అది సిమ్లోనే మనం ఉడకనివ్వాలి. ఆ తర్వాత మనం ఇలా కట్ చేసి పెట్టుకున్న ఉడికిన తర్వాత ఎగ్ ఉంటుంది కదా, సో ఆ ముక్కలు కట్ చేసుకున్నవి కూడా ఈ మసాలా దాంట్లో వేసేసేయాలి ఈ విధంగా. సో ఈ విధంగా వేసేసి ఒక 2 మినిట్స్ దాకా కొంచెం మీడియం ఫ్లేమ్ పైన ఈ విధంగా కొంచెం కింద అడుగంటకుండా మంచిగా కలుపుకోండి. అప్పుడు మసాలా అంతా బాగా పట్టుకుంటుంది. అండ్ అలాగే కొత్తిమీర కూడా కట్ చేసుకొని పెట్టుకోండి. సో ఆ కొత్తిమీర దీంట్లో కొంచెం చిన్నగా కట్ చేసుకొని ఈ విధంగా మనం ఏవైతే ముక్కలు వేసుకున్నామో మసాలా దాంట్లో ఈ కొత్తిమీర కూడా వేసేసి ఈ విధంగా మంచిగా కలుపుకోండి. సో ఇప్పుడు ఏంటంటే వీటన్నింటికి ఆ మంచి మసాలా ఫ్లేవరు అండ్ అలాగే కొత్తిమీర ఫ్లేవర్ ఇదంతా బాగా కలుస్తుందన్నమాట. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక హాఫ్ గ్లాస్, ఒక 1 గ్లాస్ అనుకోండి, 1 గ్లాస్ దాకా వాటర్ అనేది పడుతుంది. అంటే కొంచెం ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకొని ఈ విధంగా కలుపుకోండి. సో చూడండి, ఇది మనకి ఎక్కువ టైం కూడా పట్టదండి. జస్ట్ మనకు ఎట్లాగో అవి ఆల్రెడీ ఉడికిపోయాయి కాబట్టి కొంచెం ఆ మసాలా అంతా దీనికి పట్టాలి కాబట్టి ఒక 10 to 15 minutes వరకు సిమ్లో మనం ఈ విధంగా ఉడకనిస్తే పైకి ఆయిల్ తేలుతుంది చూడండి. ఇప్పుడు ఆ ముక్కలకి కూడా ఈ మసాలా కానివ్వండి, ఆ ఫ్లేవర్స్ అన్నీ మంచిగా పట్టుకుంటాయి. లాస్ట్లో కొంచెం గరం మసాలా అండ్ అలాగే కొత్తిమీర వేసేసుకొని దించేసుకోండి. అండ్ మీకు చికెన్కి ఏమాత్రం తీసిపోకుండా ఈ ఎగ్ కర్రీ చాలా తక్కువ ప్రైస్లో చికెన్ కర్రీ తినే ఫీలింగ్ అనేది మీకు ఖచ్చితంగా వస్తుంది. అండ్ అలాగే ఎగ్ కూడా పిల్లలు ఇష్టం లేని వాళ్ళు తప్పకుండా తింటారు. Thank.